హలో అండి, అందరికీ నమస్కారం. I'm Padma, welcome to Paddu Chandolulifestylevlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే పర్లేదు, కొంచెం బాగానే ఉన్నాను. అండ్ ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. సండే రోజు వ్లాగ్ అయితే నేను నిన్న షేర్ చేయలేదు కదా, ఈరోజు అయితే సండే రోజు వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. అండ్ సండే మార్నింగ్ అయితే మేము లేట్గా లేచానండి. ఇక లేచేసి ఆ రోజు టిఫిన్కి అయితే ఇదిగోండి మొక్కజొన్న వడలు అయితే చేస్తున్నాను. అయితే మొక్కజొన్న అంటే మనకి నార్మల్గా దొరికేవి కాకుండా ఇలా స్వీట్ కార్న్ ఉంటాయి కదా, వాటితోనైతే ట్రై చేస్తున్నాను. పర్లేదు, బాగానే వచ్చాయి బోండాల టైప్లో. మా పిల్లలకి నాకైతే చాలా ఇష్టము. ఇంకా అలా తినేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా వంట అయితే చేసేస్తు చేస్తున్నాను అనమాట. అయితే నిన్న నీకు మీకు ఒక లెహ సారీ ఫ్రాక్ అయితే చూపించాను కదా, సారీది. అది ఫ్రాక్ కుట్ పెద్ద ఫ్రాక్ కుట్టగా ఇదిగోండి కొంచెం క్లాత్ మిగిలితే చిన్న బేబీ ఫ్రాక్ అయితే కుట్టాను వాళ్ళ పాపకి. అండ్ ఇలా డిజైన్ చేశాను. వాళ్ళకి వచ్చిన బాడీ పార్ట్తోని మిగిలిన క్లాత్ నేనైతే బాడీకి అయితే పాపకి అలా వేసాను అనమాట. ఇద్దరికి మామ అండ్ డాటర్ డ్రెస్సెస్ లాగా ఉంటాయని చెప్పేసి. ఇది వచ్చేసి పెద్ద ఫ్రాక్ అనమాట. ఇదిగోండి కింద అయితే ఇలా బక్రంతోని వేసేసాను పట్టి అయితే. చాలా బాగుంటుంది ఈ మోడల్ అయితే. ఫ్రిల్స్ అయితే చాలా చిన్నగా పెట్టేశాను. తర్వాత మొత్తం దాదాపు ఫోర్ అండ్ హాఫ్ మీటర్స్ అయితే ఈ ఫ్రిల్స్కి పెట్టేశాను. పైన వచ్చేసి బ్లౌజ్ పీసు నేను బాడీకి అయితే వేసేసాను. కట్ వర్క్ వచ్చింది హ్యాండ్స్కి కాబట్టి ఇంకా నెక్ కూడా కట్ వర్క్ డిజైన్ చేసేసాను. అండ్ ఇది కుట్టిన తర్వాత ఓవరాల్గా ఫ్రాక్ అయితే ఇలా ఉంటుందండి. అయితే ఇది సాటర్డే కుట్టాను అనమాట. నేను మీకు సండే రోజు చూపిస్తున్నాను. బ్యాక్ అయితే boat neck with drop shape ఇలా వచ్చింది పెద్ద ఫ్రాకు. అండ్ తర్వాత చిన్న ఫ్రాకు. చాలా బాగున్నాయి కదా. అండ్ అలాగే ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి, ఓకేనా? ఇవన్నమాట ఫ్రాక్స్ అయితే.
అయితే పడుకొని లేచాను. అయితే ఫుల్ హెడేక్ వస్తుంటే మొత్తం ఆయిల్ పెట్టేసుకొని ఫుల్గా అయితే పడుకున్నాను. ఇదిగోండి ఇక్కడ చూడండి ఎలా ఉందో.
ఇదిగోండి పిల్ల మా చిన్నోడైతే డ్రాయింగ్ వేశాడు. అదిగోండి ఇల్లు అంతా ఎలా ఉందో చూపిస్తాను మీకు. చిందర వందర వేశారు. ఇదిగోండి చిన్నోడైతే డ్రాయింగ్ వేశాడు. చూసుకుంటూ వేస్తాడు. ఏ డ్రాయింగ్ అయినా కూడా ఇలా పేపర్ పైన చూపిస్తే వేస్తాడనమాట. డ్రాయింగ్ వేశాడు ఇప్పుడు దాకా. ఇప్పుడే బయట బయటికి వెళ్ళారు మా హస్బెండ్, మా పిల్లలు కూడా. ఇదిగోండి నా టైలరింగ్ సామాను. ఇంకా ఇప్పుడు దాకా అయితే ఇది సరిపోయింది ఇంట్లో పని. ఇప్పుడైతే కటింగ్ అయితే స్టార్ట్ చేసుకోవాలి బ్లౌజులు. ఇదిగోండి ఇది ఈరోజు ఇది వచ్చేసి మగ్గం వర్క్. ఇదిగోండి మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా కట్ చేసేది ఉంది.
హెవీగా ఉందండి ఇదైతే మగ్గం వర్క్. ఈ నెక్ అయితే చాలా పెద్దగా వచ్చింది. అయితే ఒక సిస్టర్ మనకి రీసెంట్గా కామెంట్ అయితే చేశారు, అక్క ఇట్లా మగ్గం వర్క్ వచ్చినప్పుడు మనకి ఫ్రంట్ నెక్ ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి ఏంటి అనేది. ఇదిగోండి ఇప్పుడు ఇలా నెక్ ఉంది కదా, ఇదైతే చాలా డీప్గా ఉంది. వీళ్ళ సైజ్ బ్లౌజ్ అయితే చాలా చిన్నది. ఇదిగోండి చాలా సన్నగా ఉంటుంది అమ్మాయి. ఇది నేను కుట్టిన బ్లౌజే. ఇదిగోండి ఇంత వస్తుంది మనకి, ఇంక ఇంత పెద్దగా ఉంటుంది చూడండి నెక్కు ఇంతే ఉంది. ఇలా వచ్చినప్పుడు ఏం చేయాలంటే మనం దీన్ని అడ్జస్ట్ చేసుకోవాల్సిందే. ఎలా అంటే ఇప్పుడు ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడ వరకు పెట్టినా కూడా ఇక్కడ డీప్ అనేది పెరిగిద్ది, ఇటు పెరిగిద్ది. అలా కాకుండా ఏం చేయాలంటే ఇప్పుడు ఇక్కడ చూసుకోండి, ఇలా మనం ఇక్కడ ఇక్కడ కూడా కట్ చేయాల్సి వస్తుంది. ఇదిగోండి ఇక్కడ ఇంత కట్ చేయాలి, ఇక్కడ ఇంత కట్ చేయాలి, ఇది ఇంత పోద్ది, ఇది ఇంత పోద్ది. ఓకేనా? ఇలా అప్పుడు కరెక్ట్గా సెట్ అవుతుంది ఇక్కడ వరకు కస్టమర్కి. ఇలా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి ఖచ్చితంగా. ఇప్పుడైతే ఈ బ్లౌజ్ ఒకటి కట్ చేసుకోవాలి. తర్వాత ఇది ఇది వచ్చేసి ఇదిగోండి, ఇది ఎక్కువ తీయలేదు, కట్ చేసుకోవడానికి కూడా టైం ఉండలేదు అని చెప్పేసి ఫుల్గా రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను. కానీ ఇక ఈ బ్లౌజ్ అయితే తెచ్చాను, ఇదొకటి. ఇంక ఇవన్నీ శారీస్ అయితే ఉన్నాయండి, ఫాల్స్ వేసేటివి చాలా ఉన్నాయి. ఇంకా ఇవ్వండి లైనింగ్ అయితే తెచ్చాను ఫ్రాక్స్కి. ఫ్రాక్స్ ఒక రెండు కట్ చేద్దామని, మరి కుదురుతుందో లేదో చూడాలి. బేబీ ఫ్రాక్ ఈ పాపది ఒకటి కట్ చేద్దామని తెచ్చాను. ఈ పాపదేమో ఇది కూడా చిన్నదే. అండ్ ఇది కట్ చేద్దామంటే దీనికి లైనింగ్ లేదు, దీనికైతే లైనింగ్ ఉంది. అయితే ఈ పెద్దవాళ్ళకి కూడా ఇద్దరికి కుట్టాలి. ఇది ఒకటి చిన్నది. ప్రజెంట్ అయితే ఈ మూడే కట్ చేస్తానండి ఈరోజు. ఫాల్స్ కూడా వేసేటివి ఉన్నాయి ఇంకా తర్వాత. ఇప్పుడైతే ఈ చిన్న ఫ్రాక్ ఒకటి కట్ చేస్తాను. ఈ రెండు బ్లౌజులు కట్ చేసి పెట్టుకుంటాను. టైం వచ్చేసి ఇప్పుడు చాలా అవుతుంది, ఫోర్ అవుతుంది. ఇదిగోండి మన దగ్గర తీసుకున్న ముక్కలు ఇవి కూడా నేను చెప్పాను కదా స్టార్టింగ్లో పెట్టాను. రెండు ముక్కలు వచ్చేసి ఇలా ఫార్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ అని ఇవే అనమాట. కస్టమర్స్ ఇలా తీసుకుని ఫుల్ ఫ్రాక్స్ కుట్టించుకుంటున్నారు అసలు చిన్నపిల్లలకి. ఇలా రెండు పీసులు వస్తాయి కానీ వాళ్ళకి మంచి ఫ్రాక్ అవుతుంది అనమాట. ఇలా తీసుకుంటున్నారు. ఇదిగోండి రెండు ముక్కలు, రెండు ముక్కలు కానీ టూ మీటర్స్ కంటే కూడా ఎక్కువ ఉండవచ్చు. చూడండి ఇప్పుడు వీళ్ళు తీసుకున్నారు కదా, ఇది వన్ అండ్ హాఫ్ ఉంటుంది, ఇది వచ్చేసి వన్ మీటర్ ఉంటుంది, మొత్తం టూ అండ్ హాఫ్ వస్తుంది. చిన్నపిల్లలకి five to six years baby వరకు కూడా సరిపోతుంది. ఓకేనా? ఇది కూడా మన దగ్గర తీసుకున్న పీసే. ఇది వచ్చేసి ఇది రెండు పావు ఉంటుంది. ఓకేనా? ఇది కూడా మన దగ్గర తీసుకున్న పీసే ఫ్రాక్స్. ఇవి రెండు సేమ్ మోడల్సే కానీ వేరే వేరే పర్సన్స్కి, అంటే వేరే వేరే నేను డిజైన్ చూపిస్తే వాళ్ళకి నచ్చింది, అది ఇద్దరు కుట్టమన్నారు సేమ్.
ఇంక ఇలా శారీస్ ఉన్నాయి, అక్కడ మిషన్ మీద కూడా శారీస్ ఉన్నాయి కుట్టాలి.
ఇవన్నీ టైం వచ్చేసి అప్పటికే ఫోర్ అలా అవుతుంది. ఇంకా నేనైతే బ్లౌజులు డ్రెస్సులు అయితే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అది వీడియో షూట్ చేయలేదు. ఇంకా పిల్లలు ఉన్నారు, ప్లస్ టీవీ సౌండ్ వస్తూ ఉంటుంది కాబట్టి ఏం షూట్ చేయలేదు. ఇంకా ఇప్పుడైతే ఇక కర్రీ స్టార్ట్ చేయాలని చెప్పేసి నేనైతే ధనియాలు అయితే వేపుతున్నాను. ధనియాల పౌడర్ అయితే అయిపోయింది. ఎక్కువగా ధనియాల పౌడర్ నేను ఎక్కువగా స్టోర్ చేసుకోను, ఎందుకంటే మా నా దగ్గర అయితే మసాలా అంటే సాంబార్ కారం ఉంటుంది కాబట్టి అన్నీ దాంట్లో ఉంటాయి మసాలాలో. ధనియాలు, ఆవాలు, జీలకర్ర అలా అన్నీ అన్నీ కలిపిన కారం అనమాట. ఇంకా అందుకని నేను ధనియాల పౌడర్ ఎక్కువగా పెట్టుకోను. కానీ మళ్ళీ ఈ మధ్యలో ధనియాల పౌడర్ అయితే అయిపోయిందని కొంచెం మళ్ళీ వేపి పక్కన పెట్టేసుకున్నాను మిక్సీ పడదామని. ఇంకా తర్వాత ఈరోజు అయితే సండే స్పెషల్ మా ఇంట్లో ఎగ్ కర్రీ అనమాట. ఎగ్ బిర్యానీ చేద్దాం అనుకున్నాం కానీ మార్నింగ్ రైస్ ఉంది కొంచెం తినలేదు. ఇంకా రైస్ ఉండగా మళ్ళీ బిర్యానీ చేసామనుకోండి ఆ రైస్ వేస్ట్ అయిపోతుంది. అందుకని నేను ఇంకా నార్మల్గా ఎగ్ కర్రీ చేస్తున్నాను. కానీ కొంచెం ఎప్పుడు చేసిన దానిలా కాకుండా ఇంకా సండే అంటే కొంచెం స్పెషల్గా అనుకుంటుంది కదా, అలా వేరే స్టైల్లో అయితే చేస్తున్నాను. వేరే స్టైల్ అంటే ఏం లేదు, ఆయిల్ వేసేసి దాంట్లో అన్ని మసాలాలు వేసేసాను. ధనియాలు సారీ లవంగాలు, ఇలాచి అలా అన్నీ వేసేసి పోపు వేసి తర్వాత దాంట్లో ఆనియన్ పేస్ట్ వేసాను. ఒక మూడు ఆనియన్స్ కట్ చేసి పేస్ట్ చేసుకొని వేసాను. అది ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి తర్వాత అది ఇంకొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఇదిగోండి ఒక మూడు టమాటాలు కొంచెం పెద్ద సైజువే, అంటే మీడియం సైజ్ అనుకోండి, మూడు టమాటాలు మిక్సీ పట్టుకొని దాంట్లో వేసేసాను అనమాట. ఇది మొత్తము ఏమంటారు దగ్గరికి రావాలన్నమాట. కొంచెం కారము ఉప్పు కూడా వేసేసాను, అది వీడియో షూట్ చేయలేదు. కారం ఉప్పు వేసిన తర్వాత ఇదిగోండి మసాలా పేస్ట్ అంతా ఇలా మంచిగా కుక్ అయ్యి దగ్గరికి వచ్చిన తర్వాత దీంట్లో మనకు కావాల్సినంత వాటర్ అయితే వేసుకోవాలి. అంటే సూప్ ఎంత అయితే కావాలో అలా వేసేసుకొని ఇది కొంచెం మరగాలన్నమాట. మరిగిన తర్వాత అప్పుడు మనం ఎగ్ ఎగ్స్ అయితే బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఆ ఎగ్స్ అయితే కొంచెం కాట్లు పెట్టేసి అంటే చిన్నగా ఇట్లా ఇట్లా కట్ చేసినట్టుగా హోల్స్ చేసేసి ఇంకా దీంట్లో వేసేసుకోవాలి. ఇదిగోండి మొత్తానికైతే ఎగ్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మేము తినేస్తున్నాము. టైం వచ్చేసి సెవెన్ అవర్స్ ఉంది. తొందరనే తింటున్నామండి. ఒకసారి షాప్ దగ్గరికి వెళ్ళొద్దామని చెప్పేసి. ఇంకా ఆ రోజు సండే. ఇంకా పిల్లలైతే తినేశారు, మేమిద్దరం అయితే తినేస్తున్నాము. ఇంకా అప్పుడు కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా తింటున్నాం అనమాట. మార్నింగ్ నుండి సరిగా తినలేదండి నిజంగా. ఇంట్లో అనుకుంటాం కానీ ఇంట్లో ఉన్న రోజు అస్సలు పని అవ్వదు, హెల్త్ కూడా సహకరించదు. ఇంకా ఉన్న టైంలో కాసేపు పడుకోవాలనో ఏదో అనిపిస్తుంది అనమాట. ఇదిగోండి షాప్కి అయితే వచ్చాను. వచ్చిన తర్వాత ఒక కస్టమర్ అయితే తీసుకొచ్చారనమాట. శారీస్ ప్లస్ ఎన్ని అంటే తీసుకొచ్చారు చూడండి, నాలుగు శారీస్ ఐదు శారీస్ తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా ఇప్పుడు బ్లౌజులు కట్ చేసి పెట్టుకోవాలి, అర్జెంట్ అనమాట ఇవి.
అండ్ దీంట్లో బ్లౌజ్ వచ్చేసి ఇదనమాట. రీసెంట్గా మనము ఇలాంటి శారీస్ కూడా చూసాం కదా, ఇప్పుడు బాగా ట్రెండ్ అయినాయి ఇవే డోలా శారీస్, విస్కోస్ బార్డర్ అంటారు కదా అలా. ఇది ఒక శారీ, తర్వాత ఇంకొకటి. ఫుల్గా అంటే ఫుల్గా వర్క్ అయితే ఉందండి. ఇప్పుడు సీజన్ టైం కాబట్టి వర్క్ బాగా ఉంది, కానీ నాకు హెల్త్ సహకరించట్లేదు. అండ్ ఇంట్లో ప్రాబ్లమ్స్ కూడా అలానే ఉన్నాయండి. ఆ ప్రాబ్లమ్స్ కోసమైనా నేను స్టిచ్ చేయాలి అనుకుంటే నా హెల్త్ ఇలా అయిపోతుంది. ఇంకా నేను ఒకటే అనుకుంటున్నానండి, మరి అది ఇక, ఇక తప్పకుండా చేయాల్సి వస్తుందేమో అనిపిస్తుంది. ఇన్ని రోజులు చేయలేదు కానీ ఇప్పుడు నేను డెసిషన్ తీసుకునే టైం అయితే వచ్చేసింది అనిపిస్తుంది. చూడాలి ఇంకా మన హెల్త్కు, మన హెల్త్ పాడవకూడదు అనుకుంటే, నా హెల్త్ పాడవకూడదు ప్లస్ షాప్ రన్ అవ్వాలి అనుకుంటే నేను ఆ డెసిషన్ అయితే తీసుకోవాలి అనుకుంటున్నాను. మరి ఏంటిది అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి. ఆ లోపు అయితే కొంచెం చూడాలి. నాకు నేను అనుకున్నది జరగాలి అంటే ఇంకొంచెం నేను చూడాలి, వెయిట్ చేయాలి. టైం పట్టిద్ది కదా, మనం అనుకున్న వెంటనే అయిపోదు కదా, కొంచెం మనకు తగ్గట్టుగా జరగాలి కాబట్టి నేనైతే దానికోసం చూస్తున్నాను. మరి ఏంటిది అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. అంటే నేను ఇప్పటివరకు కూడా ఆ డెసిషన్ తీసుకోలేకపోయాను. మీలో కూడా చాలామంది చెప్పారు హెల్త్ ఖరాబ్ అయిద్దక్క చూసుకోండి చూసుకోండి అని. కానీ ఇప్పుడు ఇక డెసిషన్ తీసుకునే టైం అయితే వచ్చింది అనిపిస్తుంది. అయితే ఇదిగోండి ఇంకొక సారీ, మొత్తం నాలుగు సారీస్ ఏమో తీసుకొచ్చారు. ఆ కస్టమర్ వచ్చేసి మొన్ననే ఒక సిక్స్ సెవెన్ కుట్టించుకొని వెళ్ళారు, మళ్ళీ తీసుకొచ్చారనమాట. ఈ విధంగా ఈ సారీస్ అయితే తీసుకొచ్చారు. వీటికి సంబంధించిన బ్లౌజులు, లైనింగ్స్ అయితే తీసుకోవాలి. లైనింగ్స్ వచ్చేసి ఇదిగోండి ఇలా. అండ్ ఇంకా నిన్న చాలా వచ్చినాయండి, అవి వీడియో షూట్ చేయలేదు, రేపటి వీడియోలో చూపిస్తాను. అండ్ లెహంగా బ్లౌజులు వచ్చాయి, తర్వాత బ్లౌజులు వచ్చాయి, సాదా బ్లౌజులు వచ్చాయి, లైనింగ్ బ్లౌజులు వచ్చాయి, ఫ్రాక్స్ వచ్చాయి, వస్తూనే ఉన్నాయండి. నాకు ఒక్కదానికి కుట్టడానికి నా వల్ల అవ్వట్లేదు. మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది నేను ఏమనుకుంటున్నాను ఏంటి అనేది. మీరందరూ నాకు చెప్పిన మంచి ఒపీనియనే. ఇప్పుడు నేను కూడా అదే చేద్దాం, అదే ఫాలో అవుదాము అనుకుంటున్నాను. దానికోసం అయితే ఇంకా చూడాలి అనుకుంటున్నాను నేనైతే, అదేంటి అనేది చెప్తాను.
ఇదే అండి ఈరోజు నాకు ఇంకా హెల్త్ బాగాలేకపోయినా వీడియోస్ చేస్తున్నాను అంటే నా ఫ్యామిలీకి ఎంత కొంత యూజ్ అవుతుంది అని చెప్పేసి చేస్తున్నాను. ప్లీజ్ అండి, మీకు వీలైతే కొంచెం సపోర్ట్ చేయండి. అండ్ చూడగానే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే ఏంటంటే మన వీడియోస్ అనేది వేరే వాళ్ళకి రీచ్ అవుతూ ఉంటాయి కాబట్టి మీకు మీరు నాకు ఇచ్చే గొప్ప సపోర్ట్ అంటే ఇదే అనమాట, ఒక లైక్ ఇవ్వడం. అండ్ కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఇప్పుడైతే ఇవి లాస్ట్ టైం ఇచ్చిన బ్లౌజులు అయితే కొంచెం లూజ్ ఉన్నాయి అని చెప్పేసి అన్నారు. అయితే నేను ఒకసారి చెక్ చేస్తున్నాను, కరెక్ట్గానే ఉన్నాయి. కరెక్ట్గానే ఉన్నాయి కానీ ఎక్కడంటే కొంచెం నడుము దగ్గర లూజ్ అయిపోయింది అనమాట, అంతే ఒక పావించి అంతే. కానీ కొంతమంది కస్టమర్స్ ఎలా ఉంటారంటే ఆ పావించి కూడా లూజ్ ఉండద్దు అంటారు అనమాట. అందుకని మళ్ళీ కుట్టేసి ఇవ్వమని చెప్పేసి ఇచ్చారు. ఇవి లాస్ట్ టైం కుట్టిన సిక్స్ సెవెన్ బ్లౌజెస్. ఓకే అండి, మరి వీడియో నచ్చితే మాత్రం లైక్ ఇస్తారు కదా. అండ్ ఈరోజు లైవ్ చేద్దామని చేశాను కానీ నాతో అస్సలు కాలేదండి. ఫుల్ అంటే ఫుల్ హెడేక్, మెడ నొప్పితోనే నాకు తలంతా తిరుగుతుందండి. ముఖ్యంగా టైలరింగ్ చేసే వాళ్ళకి వచ్చిన హెల్త్ ప్రాబ్లం మెడ నొప్పి. ఆ మెడ నొప్పి వల్ల చాలా ప్రాబ్లమ్స్ అయితే సఫర్ ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి నేను చెప్పే సజెషన్ ఏంటంటే మీరు కూడా జాగ్రత్తగా కుట్టండి. మెడ నొప్పి అస్సలు ఉండకూడదు. మెడ నొప్పి ఉంటే హెల్త్ సమస్యలు చాలా వస్తున్నాయి. ఓకేనా అండి.